హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం సార్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు అంటే బ్రీడర్స్ అయితే కాదు, బ్రీడర్స్ అనేది పెద్దగా రావడం లేదు మనకి. అంతా ఒక వన్ ఇయర్ లోపల అనేది ఏజ్ ఉండే పొట్టేళ్ళు అనేది మనకి ఇక్కడ వస్తున్నాయి. ఈ పొట్టేళ్ళు మనం మార్కెట్లో ఎందుకు అమ్మకుండా పోతున్నాయి అనేది నిన్న వారంలో తేడా అనేది చెప్పాను. ఈ వారంలో కూడా చాలామంది ఆ వీడియో చూడలేదు, అన్న మన పొట్టేళ్ళు అమ్ముతున్నాయా లేదని చాలామంది కాల్ చేశారు. మళ్ళీ కూడా ఇదే వీడియోలో మన ఈ పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది ఆ eight months, nine months, ten months అంటే సంవత్సరం లోపల పొట్టేళ్ళు మనకి ఎందుకు అమ్మడం లేదు, ఎందుకు రీజన్ అనేది మాత్రం గుంటూరు పొట్టేళ్ళు వల్లే మనకి ఈ అమ్మడం లేదని అయితే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఈ పొట్టేళ్ళ మీద ఇప్పుడైతే మన ముప్పై కిలోలు నలభై కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే ఏ రేట్ అనేది ఉంటుంది, గుంటూరు పొట్టేళ్ళు అదే లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు మన పొట్టేళ్ళ మీద తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై కిలోలు నలభై కిలోలు ఉండే పొట్టేళ్ళని మన వాళ్ళు ఇరవై ఏడు వేలు ముప్పై వేలు చెప్తుంటే అదే పొట్టేళ్ళు గుంటూరు పొట్టేళ్ళు అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు అనేది బేరం అనేది చెప్తున్నారు. అందువల్ల కటింగ్ పర్పస్ వాళ్ళు ఎక్కువ ఆ గుంటూరు పొట్టేళ్ళు కొనడం వల్ల మనకి మార్కెట్లో మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే ఆగిపోతున్నాయి. రేట్లు కూడా చాలా తగ్గాయనే చెప్పాలి. మళ్ళీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ వారం కొద్దిగా రేట్లు పెరిగాయి. కానీ ఈ పెద్ద పొట్టేళ్ళు మాత్రం నిన్న వారం ఏ విధంగా వచ్చాయో అదే విధంగా ఈ వారం కూడా మనకి మార్కెట్లోకి వచ్చాయి. కానీ మార్కెట్ అయితే ఈ చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. ఎందుకంటే గుంటూరు పొట్టేళ్ళు అక్కడ అమ్ముతున్నాయి, గుంటూరు పొట్టేళ్ళు అయితే ఎక్కడైతే అమ్ముతున్నాయో అందువల్ల మన పొట్టేళ్ళు కొద్దిగా రేట్ అనేది తగ్గింది. ఎందుకంటే అక్కడ రేటు మనకి అదే లైవ్ వెయిట్తో ఉండే పొట్టేళ్ళు కొద్దిగా రేటు ఒక పిల్ల మీద రెండు వేలు మూడు వేలు తేడాతో అక్కడ దొరుకుతున్నాయి కాబట్టి కటింగ్ పర్పస్ వాళ్ళంతా గుంటూరు పొట్టేళ్ళ మీదకి వెళ్తున్నారు. అందువల్ల మన మార్కెట్ తగ్గింది. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్తో ఆ లైవ్ వెయిట్తో ఉండే పొట్టేలు గుంటూరు పొట్టేళ్ళు కూడా ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తా. మన మార్కెట్లో ఇప్పుడు వచ్చే పొట్టేళ్ళని బ్రీడర్స్ అదే బ్రీడు ఏంటంటే నెల్లూరు జుడిపి గుంటూరు పొట్టేళ్ళు మాచర్లాగా ఈ పెద్దగా ఏం రావడం లేదు. కానీ గుంటూరు మన నెల్లూరు జుడిపికే ఇక్కడ మార్కెట్ ఎక్కువగా ఉంది. ఎక్కువ సేల్ అయ్యేది మాత్రం గుంటూరు పొట్టేళ్ళే సేల్ అవుతున్నాయి. మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు సేల్ అవడం లేదు. ఇక్కడ వేసుకొచ్చారు, ఏం అమ్మక బండికి అనేది వేసుకెళ్ళిపోతున్నారా చెప్పనా? ఆ బండి రోడ్ చేస్తున్నా ఏలే రెండు పిల్లలు ఏం చెప్పు బేరం
ఇరవై తొమ్మిది వేలు కొనము, ఏం బేరం ఏం లేదు.
ఏం వేసుకొచ్చారు, ఏం అమ్మలా వేసుకొచ్చి మళ్ళీ వేసుకెళ్ళిపోతున్నారు.
వేసుకొచ్చినా ఏమి అమ్మలే, వెళ్ళిపోతాం.
అదే పట్టుకున్నా. ఎందువల్లన్నా రీజను?
వేరగారు రారు.
బేరగాళ్ళు కాదు, మన గుంటూరు పొట్టేలు అమ్ముతున్నాయి.
ఆ, గుంటూరు పొట్టేలు ఒకటి, తెలంగాణ పొట్టేళ్ళు
అవి వస్తున్నాయి వల్ల మన అడిగే వాళ్ళు లేరు, అందువల్లే కదా కొద్దిగా మార్కెట్ డౌను.
తక్కువ రేటుకు అమ్ముతున్నాం.
అదే అదే అవి తక్కువ రేటుకి పోతున్నాయి, మనం ఆ రేటుకి ఇవ్వలేకపోతున్నాం, అంతే కదా.
అది దానివల్ల.
ఓకేనా? అది రీజన్ అయితే మనకి మన పొట్టేళ్ళు అమ్మక మళ్ళీ రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. టైం మనకి ఇప్పుడు పదిన్నర కావస్తుంది, టైం మనకి పదిన్నర కావస్తుంది. ఇక బండికి లోడ్ చేస్తున్నారు, ఆల్రెడీ చేసేస్తున్నారు. ఇంకా ఉండే కట్టలు మాత్రమే అడుగుదాం. ఇక్కడ కొన్ని కట్టలు అనేది ఉన్నాయి, ఉండే కట్టలు మాత్రమే అడుగుదాం ఇక్కడ. ఇంకా మేక పోతులు కూడా పెద్ద పోతులు పెద్దగా అక్కడైతే లేవు. ఉండే పెద్ద పొట్టేలు గుంటూరు పొట్టేలు మాత్రమే చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకి వన్ ఇయర్ పొళ్ళు అనేది వేసి ఉండొచ్చు నాకు తెలిసి, వయసు అనేది పొళ్ళు అనేది వేసి ఉంటాయి. లేదనుకుంటే ఒక పదకొండు నెలలు పది నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు కిలోలు వేరు, నలభై నుంచి నలభై ఐదు కిలోలు అనేది. అన్నా బాగున్నారా?
అవు మర్చిపోయినా వాళ్ళు ఏంది వాళ్ళు విశాఖపట్నం వాళ్ళు వస్తామని ఫోన్ చేసి మళ్ళా నెల్లూరులో దిగినాం, ఆడ దిగినాం, ఈడ దిగినామని.
అవునా, చేశారన్న వచ్చారు వాళ్ళు, వచ్చారు వాళ్ళు ఏమో.
మాకేం ఫోన్ చేసి ఇంటిగా ఉండమని వాళ్ళు.
నేను నెంబర్ చెప్పాను కదా రోజు, చేశారు మీకు. మళ్ళీ నెల్లూరులో కొన్నారు వాళ్ళు, నెల్లూరులో కొన్నారు.
నెల్లూరులో కొన్నారటనా?
నాకే ఫోన్ చేసి నెల్లూరులో ముప్పై మూడు వేలతో ఎత్తుకొని పోయారు.
నెల్లూరులో కొని ఎనికి వేరైతే వీళ్ళు మళ్ళీ అమ్మాట ఫోన్ చేసి చెప్పొచ్చు కదా మనిషికి.
మళ్ళీ వస్తాం అనేరు, మళ్ళీ వస్తాం అనేరు, మళ్ళీ ఒక యాభై పిల్లలు చూడమని చూడలేదు కదా వాళ్ళు పొట్టేళ్ళు. నేను అదే నాన్న ఫోన్లో వీడియోలో చెప్పున్నా నెంబర్ చేసామన్నా వెళ్తాము అనేరు. మళ్ళీ రెండు రోజుల నుంచి అక్కడ ఇక్కడ తిరిగి ఆడ లాస్ట్లో అక్కడ కొనేసి వెళ్ళారు. ఉన్నాయన్న ఇంటి దగ్గర పొట్టేళ్ళు మనకి? ఆ నెంబర్ చెప్పను మీకు చేస్తారు, ఎవరో ఒకరు చేస్తారు రావడానికి.
Nine triple six
ఎలా ఉనింది nine triple six four six two double nine five Mydukur కదా, మైదుకూరు దగ్గర.
nine triple six four six two double nine five five. మా మైదుకూరు దగ్గర పల్లె హైవేలోనేలే.
ఎన్ని ఉన్నాయన్న మొత్తం పిల్లలు ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ?
ఇవన్నీ ఒక డెబ్బై ఉంటాయి.
డెబ్బై. ఏం చెప్పను నా రేట్ అవి కట్ట మీద?
ఇవే ముప్పై నాలుగు ముప్పై ఐదు జీవాన్ని బట్టి.
ముప్పై నాలుగు ముప్పై మూడు వేలు అట్లా జీవాన్ని బట్టి రేటు ఉంటుంది. ఓకేనా? మనకి లైవ్ వెయిట్ ఎంత ఉంటాయన్న మన ఇంటి దగ్గర ఉండే పొట్టేళ్ళు కానీ అన్నీ కానీ లైవ్ వెయిట్ ఎన్ని కిలోల నుంచి?
నలభై నుంచి నలభై ఐదు
నలభై నుంచి నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే నీ నెంబర్ కాల్ చేస్తారు.
అబోవ్ కూడా ఉంటాయి. ఒకటి రెండు యాభై కేలు యాభై వంద కేలు ఉంటాయి.
సరేలే, అన్నీ కరెక్ట్గా రావులే మనకి, చిన్న పెద్ద అన్నీ ఉంటాయి. ఓకేనా? అన్న నెంబర్ అనేది కాల్ చేయండి. మైదుకూరు దగ్గర ఆల్రెడీ నేను నెంబర్ మొన్న వారం కూడా పెట్టాను. కాల్ చేశారు, వైజాగ్ అన్న వాళ్ళు వచ్చారు, కాల్ చేశారంట. కానీ వెళ్లకుండానే నెల్లూరులో అనేది కొన్నారు వాళ్ళు, నలభై ఐదు పొట్టేలు కొన్నారు. సరే, ఇవే కాకుండా మళ్ళీ అన్న వాళ్ళ దగ్గర డెబ్బై పొట్టేలు అనేది ఉన్నాయి మనకి. దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ముప్పై నాలుగు వేలే రేట్ చెప్తున్నారు. వెళ్ళి చూసుకొని నచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. పొట్టేలు అనేది కూడా ఇంటి దగ్గర అనేది కూడా పెద్ద పొట్టేలు యాభై కిలోలు కూడా కొన్ని ఉన్నాయంట మనకి. అయితే వెళ్ళి చూసుకొని నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకున్నా. పొట్టేలు మనకు మార్కెట్ డౌన్ అయిపోయిందన్న,
సేలం డౌన్ అయింది వెంకన్న.
చాలా డౌన్ అయింది.
ఎందువల్ల అన్నదే, ఎందువల్ల చెప్పండి?
ఆ? ఎందువల్ల అంటే వ్యాపారం లేదు రైతులు మా.
ఏం మొత్తం మొత్తం
వ్యాపారం కాదు, వస్తున్నారు కటింగ్ పర్పస్ వాళ్ళు గుంటూరు పిల్లల మీద పోతున్నారు.
ఆ, అది.
మెయిన్ రీజన్ ఏంటంటే గుంటూరు పిల్లలు అమ్ముతున్నాయి మన ఈ డౌన్.
ఆ.
డిసెంబర్ నుంచి ఉంటుంది మార్కెట్.
మళ్ళీ దసరా మన దసరా అయిపోయిన తర్వాత మనకి స్టార్ట్ అవుతాయి మళ్ళీ, అప్పుడు దాకా కష్టమే.
కాదు గుంటూరు పిల్ల వచ్చే దెబ్బతింటాంది. బాగున్నా కదా వెంకన్న?
బాగున్నా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మన కట్ట అనేది బేరం ఉండాలి. ఒకటి రెండు మాత్రమే కట్టలు అనేది కొంటున్నారు. ఎవరన్నా?
దువ్వూరు.
దువ్వూరు. ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర? కడప జిల్లా అదేలేన్నా, అక్కడేలే మనకి ఇవన్నీ ఉండేది. ఎన్ని ఉన్నాయన్న మన ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయి? ఇవేనా?
ఇంటి దగ్గర
ఎన్ని ఉన్నాయన్న ఇంటి దగ్గర?
నూట ఇరవై ఉంటాయి.
నూట నూట ఇరవై ఉన్నాయా? ఇదే పొట్టేళ్ళు, ఇదే సైజులు. లైవ్ వెయిట్ నలభై నుంచి నలభై ఐదు యాభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్పున్నారన్న జత? అవి చెప్పారంటే మీ ఫోన్ నెంబర్ ఏనా?
బా మీరు వీడియో తీసినట్టు కాదు, ఐదు వందలు ట్యాక్స్ కడతాంటే
ఏనా చెప్పన్నా? ఏనా చెప్పు చెప్పు చెప్పు. నలభై ఎన్ని వీడియో తీస్తే ఐదు వందలు మీరు ఇస్తారా?
ఐదు వందలు ట్యాక్స్ మీరే ఇవ్వాలా?
మీరు ఇయ్యాలంట.
మేము ఇయ్యాలా? సరే అటైతే వారం వారం నేను ఇస్తాలే.
ఏమన్నా చెప్పేది
నువ్వు పొట్టేలు అమ్మినప్పుడు నాకు వెయ్యి రూపాయలు, పొట్టేలు అమ్మినప్పుడు వెయ్యి రూపాయలు,
పెట్టుబడికి ఒక నాలుగు లక్షలు
నాలుగు లక్షలు పెట్టుబడి ఇస్తే ఐదు వందలు ఇస్తా నాకా? ఓకేనా అన్న? ఫోన్ నెంబర్ చెప్పండి మంది, ఏదైనా ఉంటే ఎవరైనా ఉంటే కాల్ చేస్తారు. ఎన్ని ఉన్నాయి?
ఎనభై ఎనభై ఒకటి నలభై రెండు తొంభై డెబ్బై ఒకటి తొంభై ఆరు.
డెబ్ ఎనభై ఒకటి నలభై రెండు తొంభై డెబ్బై ఒకటి తొంభై ఆరు. ఏ ఊరన్నా? దూరా, కడప దగ్గర
దువ్వూరు.
అంతా మాది ఒకటే, అంతా ఒక ఏరియానే.
అంతా అక్కడైనా మైదుకూరు దగ్గరనా? ఓకే ఓకేనా. అదే ఈ కొద్దిగా ఈ మార్కెట్ మన దసరా అయిపోయేదాకా కొంచెం కష్టమే. ఈ గుంటూరు పిల్లల కొద్దిగా కొంటున్నారు మన పిల్లలు.
మూడు వారాలు మనవి.
వచ్చా తీస్తానే ఉన్నాను కదా. లేదు మనకు మార్కెట్ లేదు. ఓకేనా, ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వండి. మనకు కడప జిల్లా మైదుకూరు దగ్గరలో అయితే మనకి వంద రెండు వందల పొట్టేళ్ళ వరకు అయితే మనకి నలభై నుంచి యాభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అలాంటి పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్లు అనేది వీడియోలో చెప్పుకున్న అన్న నెంబర్లకు కాల్ చేయండి. వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మన గుంటూరు పొట్టేళ్ళు అసలు ఎలా ఉన్నాయి, అసలు అవి ఎలా కొంటున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇవి కూడా ఆగిపోయి ఉన్నాయి, చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఆ ఆ అక్కగాడికి పోతే చెప్పదు ఈరోజు. ఎండకి ఎండకి ఆమె కోపంలో ఉంది. ఆడికి పోయినా అనుకో రెండు వారాలు నేను తీస్తున్నా, ఆమె ఎండకి వద్దులే అక్క టిఫిన్ చేసినవా లేదా చెప్పదు ఆమె. నాకు తెలుసు మాట్లాడింది ఈరోజు నాతో. ఎందుకంటే రెండు వారాలు ఈ రోజు ఒకటైనా అమ్మింది అక్కలే, అమ్మలేదక్క, ఒకటి కూడా అమ్మలా. అయితే నీ దగ్గరికి నేను రాను, ఒకటైతే అమ్మితే వస్తా నీ దగ్గరికి. ఓకేనా? ప్రతి వారం వస్తున్నారు. మన పొట్టేలు అనేది పెద్దగా సేల్ అనేది లేదన్న. అదే మళ్ళీ గుంటూరు పొట్టేలు చూడండి, ఎక్కువ బండ్లు కూడా లోడ్ చేస్తున్నారు. మనకి గుంటూరు పొట్టేల దగ్గరికి వెళ్దాం. అన్నా బాబాయ్నా? ఏం బాబాయ్ డల్లుగా కూర్చున్నావా?
వ్యాపారం లేదన్నా,
ఎండకి ఎండకే ఎండకి
అది పుల్లాట్లేదంట.
నవ్వాడు. ఏం కాదు ఏం కాదు, అయ్యొద్దులే అయ్యొద్దు కానీ అయ్యొద్దులే అన్నా, అవి చెప్పకూడదులే అన్నా.
అవన్నీ అవన్నీ తీసేస్తారు తీసేస్తారు అవన్నీ తీసేస్తారు తీసేస్తారు.
సరే బాబా, ఏంది టిఫిన్ చేసావా లేదా? చేసా. అయితే డల్లుగా కూర్చుని ఉండవా?
మేసం తిప్ప మేసం తిప్ప
మేసం తెప్పు, మేసం తెప్పు, మేసం పొడుగ్గా పెట్టు. ఏ నైంటీ వేసినవా ఇంకేమన్నా?
రాత్రి వేసాడు దిగలాటైతే దిగలా పోయినప్పుడు వేయాలా. సరే ఓకే బాబాయ్, పోయినాకి ఎండకి బాయ్ చెప్పు. బాయ్ అన్నా అన్నయ్య. ఓకేనా, మనకి అక్కడ ఇప్పుడు వరకు చూపించిన నెల్లూరు జుడిపి మనకి ఇక్కడ వచ్చేసి మనకి గుంటూరు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు. ఇవి కూడా దగ్గర దగ్గరగా ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మన పొట్టేల రేటుకి ఈ పొట్టేల రేటుకి ఖచ్చితంగా పొట్టేల మీద అనేది ఒక పొట్టేల మీద వెయ్యి పదిహేను వందల రేట్ అనేది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి మన గుంటూరు పొట్టేలు కూడా ఒకసారి రేట్ అడదాం. కొంతమంది అయితే బండికి లోడ్ చేస్తున్నారు, కొన్నాటియా రిటర్న్ వెళ్తున్నాయి అర్థం కాలేదు. చాలా వరకు ఇక్కడ బండులు ఉండేటి వరకు కొన్నాటి అనుకుంటున్నాను నేను. ఆ బండ్ల దగ్గర కూడా వెళ్ళి కొన్నాటియా లేదంటే అమ్మక రిటర్న్ వెళ్తున్నాయి అనేది ఆ బండి దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడదాం. ఉండే కట్టలు ఒక రెండు మూడు కట్టలు అనేది మాట్లాడదాం, రేట్లు ఏం చెప్తున్నారు అనేది. గుంటూరు పొట్టేలు ఈ వారం కొద్దిగా ఎక్కువ వచ్చాయి, నిన్న వారం మీద ఈ వారం కొద్దిగా ఎక్కువగానే వచ్చినాయి. అన్న వాళ్ళని అయితే రేట్ మన అన్న బ్యాచ్ ఎన్ని ఉన్నాయి మనకి?
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది. ఏం చెప్తున్నారు అన్న జత?
జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు.
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు.
ముప్పై వేలకి ఇచ్చేస్తారు.
ముప్పై వేలు ఫైనల్ ఇచ్చేస్తారు. ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం టోటల్ ఎన్ని? నలభయా?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి నలభై ఎనిమిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఫైనల్గా ముప్పై వేలకి ఇచ్చేస్తామన్న అంటున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ముప్పై వేలు అనేది కూడా బేరం మీదకి వెళ్ళాలంటే ఇంకా మనకి ముప్పై వేలు లోపల అనేది కూడా రావచ్చు. ఓకే, ఇక్కడైతే మనకి ఇవి గుంటూరు పొట్టేళ్ళే చాలా వరకు చూడండి. మొత్తం ఈ ప్లేస్ మొత్తం మనకి గుంటూరు పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఇక్కడ కొనుగోలు అనేది పెద్దగా అయితే జరగలేదని చెప్పలేము, ఎందుకంటే బండ్లకు లోడ్ చేస్తున్నారు. ఇవన్నీ మనకు కొన్న పొట్టేళ్ళ రిటర్న్ వెళ్తున్నాయి అనేది అర్థం కాలేదు. ఒక్కసారి అడగదాం, కొన్నారన్నవి? అమ్మి అమ్మక ఉంటే రిటర్న్ వెళ్తున్నాయి. ఈ బండికి లోడ్ చేసి ఉండేటి కొన్నారా అమ్మే ఏందని లేనా? ఓకేనా, మనకి బండికి లోడ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. అక్కడైతే ఒక బండికి లోడ్ చేస్తున్నారు వాళ్ళు. గుంటూరు పొట్టేలు మొత్తం గుంటూరు పొట్టేళ్ళు అవి. ఒకసారి అవి కూడా మనం ఒకసారి రేట్ అయితే అడుగుదాం. కొన్నట్టే ఉన్నారు వాళ్ళు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు చూడండి. గుంటూరు పొట్టేళ్ళు అయినట్టు మనం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అలా లోడ్ అవుతాయేమో చూద్దామని రెండు మూడు వారాల నుంచి చూస్తున్నాను. గుంటూరు పొట్టేళ్ళే లోడ్ చేస్తున్నారు కానీ మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మాత్రం కొనే వాళ్ళే లేరు ఇక్కడ. బాబాయ్ కొన్నారా? కొన్నారు బాబాయ్? మీయేనా? అమ్మారు బాబాయ్? బండికి లోడ్ చేసి ఉండేటి బండికి లోడ్ చేసి మనయేనా అంటున్నా. మనే కదా. ఓకేనా, అయితే గుంటూరు పొట్టేళ్ళు అన్న వాళ్ళు బండికి లోడ్ చేసినట్టు కొన్నారు. వాళ్ళు ఎవరు కొన్నారు ఏంటి అర్థం కాని వాళ్ళు అయితే బేరం మీద అనేది ఉన్నారు. మనం వెళ్ళి అడిగినా చెప్పరు అక్కడ. చాలా వరకు గుంటూరు పొట్టేళ్ళు అనేది ఇలా లోడ్ అయ్యాయంటే ఖచ్చితంగా కొంటేనే మనకి లోడ్ చేస్తారు. ఇక్కడ కూడా కొన్నట్టే అవి నాకు తెలిసి.
ఇగో ఈ రెండు చూసుకో, పదకొండు పదకొండు ఉండి
ఏ బాబాయ్, ఏలే బాబాయ్, రేట్లు ఎలా ఉన్నాయని అడుగుతున్నాలే బాబాయ్.
రేటు ఎట్టేస్తావు చెప్పు.
చెప్పు, ఏం చెప్తున్నావు చెప్పు.
పదకొండు ఉన్నాయి.
పదకొండు ఏం చెప్తున్నావు జత?
ఆయన కొనేవాడు జత ఇరవై మూడున్నర చెప్పు,
జత ఇరవై మూడు వేలు. అదే చెప్తున్నా, నాకు కొనేహాను కదా వీడియో తీస్తాడా అన్న చెప్తున్నా. జత ఇరవై మూడు వేలు బాబాయ్, ఇరవై మూడున్నర.
మూడున్నర.
ఓకేనా, ఈ మొత్తం కట్ట అనేది మనకి పదకొండు పొట్టేళ్ళు అనేది జత ప్రైజ్ మనకి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్పారు. నా మీ పొట్టు గుంటూరు పొట్టేళ్ళు అమ్ముతున్నట్టున్నాయి బాగా. అదే గుంటూరే అన్నా, మీ గుంటూరు పొట్టేళ్ళు అమ్ముతున్నాయి కదా అంటున్నా. మా నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అసలు అడిగే వాళ్ళే లేరు. ఎందుకన్నా కారణం? రేటు తక్కువ ఏనా?
బాగుంటుంది. ఈ రేటు తెచ్చుకుంటే కూర ఉంటుంది, బాగుంటుంది.
ఈ రేటు పెచ్చా తక్కువ
అవి అనుకున్నంత రావు కూరలు.
ఏనా? ఈ రావులే నెల్లూరు జుడిపి అంత రావు
రేటు తెచ్చే కానీ ఇస్తున్నారు, ఖాతాలు వస్తాయి.
బాబాయ్. నా తీద్దాం బాబాయ్, చెప్పు బాబాయ్, ఏం చెప్పు నువ్వు చెప్పు. ఈ గుంటూరు పొట్టేలు లేదు స్పెషల్
వాడు చెబుతాడు
అంటే ఈరోజు నువ్వు టిఫిన్ చేయలే నువ్వు ఇంకా, అందుకే రేట్లు చెప్పడంలే.
వాడు వాడు.
ఓకేనా, ఇక్కడ రేట్లు అనేది కూడా మన వాళ్ళు చెప్తున్నారు, కొంతమంది చెప్పడం లేదు. కానీ మనకి గుంటూరు పొట్టేలు కూడా ఈరోజు కొన్ని కట్టలు మాత్రమే సేల్. అక్కడ బండికి లోడ్ అయి ఉన్నాయి, అవి లోడ్ అయినట్టు కొన్నాళ్ళే అది అయ్యారు. ఇక్కడ వచ్చేసి ఇంకో బండికి లోడ్ చేస్తున్నారు. ఇలా మన నెల్లూరు జుడిపి అనేది కట్టలు అనేది కొనడం లేదు, ఓన్లీ గుంటూరు పొట్టేళ్ళే సేల్ అవుతున్నాయి. ఇక్కడ వచ్చి మన నెల్లూరు జుడిపి బ్రదర్, ఇది వచ్చేసి నెల్లూరు నెల్లూరు దగ్గర కోవూరు బాబాయ్ రామయ్య, కోవూరు రామయ్య ఈ కట్ట. ఏం బాబాయ్ అంతేనా? టిఫిన్ చేసిన లేదా? రోజు నీ కాడికి వచ్చి పోవాలి బాబాయ్. క్వార్టర్ ఇస్తుందా లేదా నీకు? ఇస్తుందా? చెప్తా నీకు, చెప్తా ఇప్పుడు కాదు, ఎండకి నీ గురించి చెప్తా బాబాయ్, వీడియోలో చెప్తా నేను. మన బాబాయ్ ఎండ వచ్చినా వాన వచ్చినా ఎంతలా ఎండైనా సరే ఎంతలా వానైనా సరే ఈ పొట్టేళ్ళ దగ్గర మాత్రం ఉంటాడు. అసలు ఆయన మాత్రం ఆ టిఫిన్ అంగళ్ళు ఆ నీళ్ళ దగ్గర కూర్చొని ఉంటాడు ఆయన, దొంగ ఆయన మాత్రం. ఎందుకంటే బేరం జరిగేటప్పుడు మాత్రమే వస్తుంటాడు ఆయన. కొనేవాళ్ళు పంపించడానికి లేదన్న మార్కెట్ మన బాబాయ్ తెలుసు అది. నెల్లూరు సంత తిరుగుతాడు, అంత లెక్క తిరుగుతుంటాడు. ఓకేనా, ఈయన మా ఎప్పుడైనా రాండి, ఎండైనా సరే వాడైనా సరే ఆయనే ఉంటాడు. అసలు ఆయన ఓనర్ అని ఆయన మాత్రం ఏ షాప్లో కూర్చొని ఉంటాడో తెలియదు బా. ఓకేనా, ఈ మనకి కట్ట అనేది నాకు తెలిసి ముప్పై ఏళ్ళు పైన అనేది కట్ట ఉంటాయి జత అనేది. ఇప్పుడు మూడు వందల అరవై రోజులు అనేది మన బాబాయ్ దగ్గర అయితే ఉంటాయి. నెల్లూరు దగ్గర కోవూరు రామయ్య ఆయన పేరు. మన నెల్లూరు సంతకు వస్తుంటాడు, గూడూరు సంతకి ప్రతి వారం అనేది వస్తుంటాడు. కానీ గుంటూరు పొట్టేళ్ళు సేల్ అయినట్టు మన నెల్లూరు జుడిపి సేల్ అవడం లేక, కాబట్టి మీరు అర్థం చేసుకోండి. రీజన్ అయితే మన పొట్టేళ్ళు గుంటూరు పొట్టేళ్ళు వల్లే మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు రేట్ అనేది పడిపోవడానికి రీజను. ఇంకా పెద్ద మేకపోతులు అయితే తీద్దామంటే లేవు అక్కడ. ఇంకా మన గొర్రెలు వీడియో తీసుకొని వీడియో ఆఫ్ చేస్తాను. టైం పదిన్నర అవుతుంది, ఎండ మాత్రం మామూలుగా లేదు. అయినా సరే మనం ఇంకా గొర్రెలు ఒక్క వీడియో ఉంది, ఆ గొర్రెలు వీడియో తీసి ఇంకా వీడియో అనేది ఆఫ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి. Okay, thank you brother.